ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇంకా పిల్లలకైతే ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, ఇంకా సమ్మర్ హాలిడేస్ అయితే ఇంక ఇవ్వలేదు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ బుక్స్ ఇచ్చేసి నెక్స్ట్ ఇయర్ది సిలబస్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా సిలబస్ కూడా ఏం స్టార్ట్ అవ్వలేదు అనమాట, బుక్స్ ఇవ్వడం కాలేదు. అయితే ఇంకా 3-4 డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారు. ఇప్పుడు మనకేంటి ఉగాది తర్వాత రంజాను, ఆ ముందున్నటువంటి సాటర్డే ఇవన్నీ కలిపేసి ఒక 4 డేస్ అయితే హాలిడేస్ వచ్చాయన్నమాట. ఇంకా ఇంట్లో ఉంటే పిల్లలకి ఏదైనా ఒకటి కొంచెం స్పెషల్గా కొంచెం టైం తీసుకునేటువంటి బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చామనుకోండి, హ్యాపీగా ఇష్టంగా తింటారు కదా. అలా అనేసి ఈరోజు అయితే నేను చపాతీ బీట్రూట్ అయితే చేస్తున్నాను. మా వాడికి చపాతీ అంటే పొద్దున అస్సలు నచ్చనమాట. చపాతీ అంటే నైట్ డిన్నర్లోనే తినాలి అని ఫిక్స్ అయిపోయాడు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చపాతీ ఇస్తే అస్సలు తినడు. ముందు రోజు చెప్పాను, నాన్న ఎలాగో స్కూల్కి వెళ్ళట్లే కదా, ఇంట్లోనే కదా, చపాతీ బీట్రూట్ చేస్తాను, చాలా రోజులు అవుతుంది బీట్రూట్ తీసుకొచ్చి, బీట్రూట్ చపాతీ చేసుకుందాము బాగుంటుంది, చిన్నగా ఉన్నప్పుడైతే తింటుంటే ఇప్పుడైతే తింటలేవు అని చెప్పాను. అయితే నాకేమొద్దు, కావాలంటే నేను లంచ్లో తింటాను అని చెప్పాను అనమాట. అందుకోసమని మా వాడికి నూడిల్స్ చేసి ఇచ్చాను. హోమ్ మేడ్ మనం గోధుమ పిండితో చేసినటువంటి నూడిల్స్ చేసి ఇచ్చాను. అయితే మాకైతే బ్రేక్ఫాస్ట్ తినేసి అఖిల్కి లంచ్కి పెట్టేశాను. ఈ ఎండలకి ఏంటో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం కానీ లంచ్ స్కిప్ చేయడం కానీ అవుతుంది, తినాలనిపించట్లే అన్నాము. అందుకని ఇంకా చపాతీలు కానీ ఇలా మనం గోధుమ పిండితో చేసిన నూడిల్స్ కానీ తింటే బాగుంటుందిలే అనిపించేసి మార్నింగ్ అయితే అఖిల్కి నూడిల్స్ చేసి ఇచ్చేసాను. ఆ తర్వాత మా కోసం బ్రేక్ఫాస్ట్కి చపాతీ చేశాను అనమాట. ఆ చపాతీకి కాంబినేషన్ బీట్రూట్. బీట్రూట్ చేయకుండా చాలా మంత్స్ అవుతుంది, అయితే బీట్రూట్ చేద్దామనేసి బీట్రూట్ అయితే తురిమేసుకుని పోపు వేసేసుకున్నాను. ఇది పోపు వేసాక చపాతీకి అయితే పిండి తడిపేసి పెట్టేసుకున్నాను అనమాట. పిండి తడిపేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, చపాతీలు చేసుకునేటప్పుడు పిండి మంచిగా మెత్తగా అవుతుంది. అప్పుడు చపాతీలు మంచిగా పొంగుతూ పొరలు పొరలుగా వస్తాయి అనమాట. అయితే ఈ యొక్క బీట్రూట్లోకి కారం కంటే అయితే ఎండుమిర్చీలు లేదంటే పచ్చిమిర్చి వేసుకుంటే సూపర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత దీంట్లో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా పోవాలి, అప్పుడే బీట్రూట్ కర్రీ బాగుంటుంది. అయితే దీన్ని మంచిగా సిమ్లో పెట్టేసుకుని మగ్గించుకోవాలి. ఈ యొక్క పచ్చిమిర్చి కూడా గుర్తుపెట్టుకోండి, మనకి కర్రీకి కారంగా ఉండాలి అంటే పచ్చిమిర్చి తాలింపులో వేసే కంటే మనం వేయాల్సిన వెజిటేబుల్ వేసి అది కొంచెం మగ్గుతుంది అనేటప్పుడు ఈ యొక్క పచ్చిమిర్చి వేసుకున్నాం అనుకోండి, ఆ యొక్క పచ్చిమిర్చి కారం అంటే కర్రీకి పడుతుంది, కర్రీ కారంగా ఉంటుంది. తాలింపులో వేసి ఆ కారం ఎందుకో పోతుంది అనమాట. ఈ విధంగా వేసేసి పచ్చిమిర్చి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకుని మంచి మగ్గనిచ్చాను. ఇది మనం కలుపుతున్నప్పుడు వాటర్ కంటెంట్ అనేటువంటి లేకుండా ఉండాలన్నమాట. అప్పటి వరకు మంచిగా మగ్గించుకోవాలి.
ఇది పొయ్యి మీద వేసేసి అటు పూజ పని చేసేసుకున్నాను అనమాట. ఇది మా కర్రీ మంచిగా మగ్గిపోయింది. ఆ లోపల నాకు పూజ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇదిగో చూసారా, చపాతీని మనం పిండి కలుపుకున్నప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడు చపాతీ అనేటువంటిది మంచిగా పొంగుతూ పొరలు పొరలుగా వస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. మనం మార్నింగ్ చేసిన చపాతీ నైట్ వరకు కూడా మెత్తగా ఉంటుంది. కొంతమంది చపాతీ చేస్తే తినేటప్పటికి గట్టిగా అయిపోతుంది కదా, అలా కాకుండా చపాతీలు మెత్తగా మృదువుగా ఉండాలంటే మనం పిండి కలుపుకునడంలో ఉంటుంది, తర్వాత చపాతీ చేయడంలో ఉంటుంది, కాలవడంలోనే ఉంటుంది. ఏంటంటే మనం చపాతీ చేసుకునేటప్పుడు పిండి తడిపినప్పుడు ఇలా మీకు చూపించే కదా, ఫింగర్ పెడితే లోపలికి పోవాలి, అలా పోవాలి, మెత్తగా లోపలికి సాఫ్ట్గా వెళ్ళిపోవాలి. అలా కాకుండా పిండి గట్టిగా చేసుకున్నాం అనుకోండి, మనం చేసుకునే చపాతీలు గట్టిగా వస్తాయి, అసలు స్మూత్గా ఉండవు. తర్వాత చపాతీలు తాల్చుకునేటప్పుడు కూడా మరీ మందంగా ఉండద్దు చపాతీ, అలా అని పల్చగా కూడా ఉండొద్దు అనమాట. మరీ మందంగా ఉన్న బారాదు, మరి పల్చగా ఉంటే గట్టిగా అయిపోతుంది. నార్మల్గా ఉండేలాగా తాల్చుకోవాలి. తర్వాత ఎడ్జెస్ అనేటువంటివి మరీ మందంగా ఉండొద్దు, నార్మల్గా ఉండాలి. తర్వాత చపాతీ కాల్చుకునేటప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టేసి మనం ఎడ్జెస్ని ఇలా ప్రెస్ చేస్తూ కాల్చుకున్నాం అనుకోండి, చపాతీలు మంచిగా పొంగుతూ పొరలు పొరలుగా వస్తుంది. లోపల పాటు మంచిగా ఉడుకుతుంది, పైన మంచిగా ఫ్రై అవుతుంది. తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసుకుని అయితే పిండి, కొంతమంది పిండి తడిపేటప్పుడు కూడా వేసుకుంటారు ఆయిల్. 2 టైమ్స్ ఆయిల్ ఎందుకనేసి నేనైతే పిండి తడిపేటప్పుడు వెయ్యను, చేసేటప్పుడు కూడా వెయ్యను, ఓన్లీ కాల్చుకునేటప్పుడు మాత్రమే వేస్తాను. చూసారా, చపాతి ఇంత లావుగా ఉండదు, మరి ఎక్కువ ఉండదు, మరి సన్నగా ఉండదు. ఇలా ఫస్ట్ ఒకసారి పెంక పైన వేసేసి వేలుతో ఒకసారి ట్యాప్ చేసామనుకోండి, అది మంచి పొరలు వస్తాయి అన్నమాట. తర్వాత టర్న్ చేసి ఇప్పుడు ఆయిల్ వేయాలి. ఫస్ట్ పెంక పైన వేయగానే ఆయిల్ వేయద్దు, ఒకసారి ఇలా ప్రెస్ చేసి చేతితోటి ఒకసారి టర్న్ చేసి సెకండ్ టైం వేసి టర్న్ చేసాక కదా, అక్కడ నేను స్పూన్తో డైరెక్ట్ ప్రెస్ చేస్తాను, అప్పుడు మంచిగా పొంగుతూ ఉంటుంది. ఇంకొకసారి టర్న్ చేసి ఇంకొక సైడ్ కూడా స్పూన్తోనే రుద్దేస్తాను. రుద్దేసి మంచిగా రెండు వైపులా మంచిగా కాల్చుకొని, ఆల్రెడీ చపాతి కర్రీ ముందే చేసేసాను కదా, ఆ యొక్క బీట్రూట్ కర్రీ, ఈ యొక్క చపాతి వేడి వేడిగా సూపర్గా ఉంది. ఇలా వేడి వేడిగా చేసుకుని.